నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు గ్రామంలోని తన స్వగృహంలో మాజీ ఎమ్మెల్సీ మాదాసు గంగాధరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ రిటైర్మెంట్ తీసుకుందామనుకున్నానని, కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పనులు చూసి తన వంతుగా అభివృద్ధి పనుల్లో పాల్గొనాలని అనుకుంటున్నట్లుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT మంత్రి లోకేష్ గారిని కలిసి మాట్లాడిన తర్వాత మరో 6 నెలల్లో ఏ పార్టీలో చేరుతారనేది ప్రకటిస్తారని తెలిపారు. అలాగే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు దైవభక్తి గల వారిని టీటీడీ చైర్మన్గా నియమించడంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అభినందనీయమని, బిఆర్ నాయుడు లాంటి దైవభక్తి గల వారిని దేవాలయాల్లో నియమించాలని కోరారు. ఈ నిర్ణయంతో రాష్ట్ర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. అన్ని దేవాలయాల్లో దైవభక్తి గల వారిని స్థానం కల్పించాలని కోరారు. గత ప్రభుత్వంలో తిరుమల దేవస్థానంలో వ్యాపారాలు చేశారని, బిఆర్ నాయుడు గారు టీటీడీ చైర్మన్ అయిన తర్వాత దైవ దర్శనాలు చాలా బాగా జరుగుతున్నాయని అన్నారు.
చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నా, విద్యార్థి దశ నుంటే రాజకీయాల్లో ఉన్నా. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏ పార్టీతో సంబంధం లేకుండా మా కుటుంబం చేసే అభివృద్ధిని చూసి మమ్మల్ని గెలిపించారు. ఆ తర్వాత ఎన్నికలు అయిన తర్వాత ఎన్నికల్లో కూడా పెద్ద నేను క్రియాశీలకంగా పనిచేయలే, గ్రామం వరకు ఉండడం జరిగింది. ఈ 6 నెలల తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాను. నిర్ణయానికి రావడానికి కారణం ఏంటంటే, ఇటీవల నాకు తెలిసి 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో పంచాయతీలకు, నా పంచాయతీలో ఉన్న రాజుపాలెనికి, గిరిజనుల పాలెం కావాల్సిన రోడ్లు నాకున్న సన్నిహితులు చెప్పారు. ఎవరో రికమెండేషన్తోనే రోడ్లు వచ్చేటి ఇంతకుముందు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీతో కలిసి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని కొన్ని అవసరాలకు, గ్రామీణ అవసరాలకు చూసి వారికి నిధులు శాంక్షన్ చేయిస్తూ ఉంటే అసలు రాజకీయాల నుంచి రిటైర్ అవుతామని అనుకున్నా. ఈ అభివృద్ధి జరుగుతూ ఉంటే చూసి మళ్ళీ రాజకీయాల్లో ఉండాలా అని ఒక నిర్ణయానికి వచ్చా. నేను వస్తూ ఉంటే, నిన్న మా గ్రామానికి వస్తూ ఉంటే, మామూలుగా మా గ్రామంలో నెలలో 10 రోజులు ఉంటాం. పంచాయతీ అభివృద్ధి ఏం జరుగుతూ ఉంది, ఏం చేస్తూ ఉన్నారు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అభివృద్ధిని చూసిన తర్వాత నేను ఒక నిర్ణయానికి వచ్చా. 1984లో మొదటిసారిగా లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుడి కింద రావడం జరిగింది.
తెలుగుదేశంలో అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు దానికి ప్రధాన కారకులు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతో మళ్ళీ రెండోసారి, అది ఒక సంవత్సర కాలంలోనే ఉండింది. అంతకుముందు ఉన్న వాళ్ళు ఎమ్మెల్యే కింద ఎలక్ట్ శాసనసభకు ఎన్నికైనారు కాబట్టి ఆ ఖాళీ నాకు ఇచ్చారు. అవతల 85లో 6 సంవత్సరాలు నాకు కౌన్సిల్ సభ్యత్వం ఇచ్చారు. కానీ 2 సంవత్సరాల్లో దురదృష్టం వల్ల కౌన్సిల్ అబాలిష్ అయిపోయింది. ఈ రాజకీయ నిర్ణయానికి రావడానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేసే పంచాయతీ మీద దృష్టి, నిన్న పేరెంట్స్, టీచర్స్, ఉపాధ్యాయులు మీటింగ్ నేను ఈ రాష్ట్ర భవిష్యత్తు మీది అని చెప్పగలిగిన రోజు వాళ్ళు కూడా భావి భవిష్యత్తు కథాలకు మంచి వస్తారని చంద్రబాబు నాయుడు గారు బాపట్లలో మీటింగ్లో మనం కూడా ఈ రాష్ట్రంలో తీర్చిదానికి ఒక పావు కింద ఉపయోగపడాల. నేనేం పదవి కోరుకోవడంలా, వాళ్ళు చేసే కార్యక్రమాలకు సంపూర్ణ మద్దతు ఇచ్చేదానికి నిర్ణయించుకున్నా. ఏ పార్టీలో చేరేది 6 నెలల తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాను, ఉంటాను రాజకీయాల్లో ఉంటా, ఈయన మామూలుగా వ్యక్తి కాదు అని చెప్పాను ఆయనకు. అది it is on record also, ప్రజలకు ఉపయోగపడతాడు అని చెప్పి సనాతన ధర్మం అన్నాడు. ఆ సనాతన ధర్మనే అప్పుడే చేశాడు. నేను ఆయన వారాహి మాత దీక్ష చేస్తూ ఉంటే నేను ఇన్స్పైర్ అయ్యి నేను ఆయన 11 రోజులు చేస్తారు మామూలుగా. నాకు ముఖ్యంగా ఈ నా నిర్ణయం మార్చుకొని తీసుకునే దానికి కారణం టీచర్స్ పేరెంట్స్ మీటింగే కాదు, రోడ్లు ప్యాచ్ వర్క్స్ ఏం కాదు, పంచాయతీలో ఉన్న ఎక్కడికక్కడ ఎవరి సిఫారసు లేకుండా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఎన్ఆర్జీఎస్లో కూడా ఇంతకుముందు ఉన్న అవినీతి ఏమి లేకుండా, అటువంటి అవినీతికి తావు లేకుండా జరుగుతూ ఉంది. ఎక్కడైనా అవినీతి జరిగితే వాళ్ళకు ఉద్వాసన పలుకుతా ఉన్నారు. రికమెండేషన్ కూడా అక్కర్లే, ఎవరు చెప్పినా ఎండు. చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం సముచిత నిర్ణయం, రాష్ట్ర ప్రజలంతా హర్షిస్తూ ఉన్నారు. నేను వారిద్దరిని ఒకటే కోరుతా ఉన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, మిగతా దేవాలయాలకు కూడా దైవభక్తి ఉన్నోళ్ళని నియమించండి. ఇది నా చిన్న విన్నపం. దైవభక్తి ఉండాలి. దైవభక్తులు లేకపోతే దేవాలయాల్లో పూజలు జరగవు. పూజలు జరిగే వ్యాపారంగా పూజలు జరగకుండా ఉండదు. గత 5 సంవత్సరాల్లో వ్యాపారం చేశారు అక్కడ ఉండే వాళ్ళంతా. ఈ వ్యాపారాలు లేకుండా జరగాల. బిఆర్ నాయుడు గారు ఆదర్శంగా తీసుకున్న ఏ పార్టీ, జనసేన పార్టీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ సిద్ధాంతాల ప్రకారం పనిచేశారు. జనసేనలో ఉన్నా, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నా, అంతకుముందు తెలుగుదేశంలో ఉన్నా, ఆ రోజు తెలుగుదేశంలో కూడా కొంచెం వ్యక్తిగత కారణాలతో బయటకు వచ్చాను అంతే, ఎమ్మెల్సీ అయిన తర్వాత. అంతేగాని ఎవరి మీద డిఫైర్ కాల. నాకు చంద్రబాబు నాయుడు రాజకీయ భిక్ష పెట్టాడు కౌన్సిల్ కింద ఇచ్చి.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న 2 సంవత్సరాల్లో నాకెంతో తృప్తి ఉంది. సొంత ఎంత బాగా చూశారంటే నన్ను అన్నిటికీ చెప్పేవాడు. మేము ఎక్కడికి పోయినా కానీ మాదాసు గారిని పిలవనేవాడు. ఆ అప్యాయత ఉంది. నేను కూడా త్వరలోనే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత, ఏ పార్టీలో చేరాలని నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇద్దరిని ముందు కలుస్తాను. అందరికంటే ముందు పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాను. కలిసి నా నిర్ణయం, వాళ్ళ నిర్ణయం ఎట్లుంటో చూసుకొని నా నిర్ణయం ప్రకటిస్తాను.